చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడే భారీగా మరొక అల్పపీడనం అయితే ఏర్పడిన నేపథ్యంలో మనకి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతున్న నేపథ్యంలో విద్యా సంస్థలకు అయితే జిల్లాల కలెక్టర్లు అయితే సెలవులు అయితే ప్రకటించబోతూ ఉన్నారన్నమాట. సో విద్యా సంస్థలకు సంబంధించి కీలక నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్లకు అయితే అధికారం, సెలవిచ్చే అధికారాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే భారీ వర్షాలు అయితే ఉన్నాయి. మనకి చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని విద్యా సంస్థలకు సంబంధించి విద్యా సంస్థలకు సెలవు ఇచ్చే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో వారు ఆ జిల్లాలో వర్షాలు బట్టి బేస్ చేసుకొని సెలవు అయితే ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంది. అంటే 20వ తారీఖున, ముఖ్యంగా మనకి 20వ తారీఖున సెప్టెంబర్ 20న భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో అందువల్ల జిల్లాల్లో కొన్ని జిల్లాలకైతే విద్యా సంస్థలకు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. అందుకే అత్యవసరంగా వీడియో చేయడం అయితే జరిగింది. సో మనకి ఏ జిల్లాల్లో సెలవులు ఇవ్వబోతున్నారు ఏంటనేది అయితే ఉదయం మనకి 8 గంటల కల్లా అయితే మనకి తెలియడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అఫీషియల్ న్యూస్ మనకి. అంటే భారీగా వర్షాలు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా ఉన్న జిల్లాల్లో మనకి విద్యా సంస్థలకు అయితే సెలవు ఇవ్వడం అయితే పరిపాటికి అయితే జరుగుతుంది. అందుకే వీడియో చేయడం జరిగింది.
వర్షం పడుతుంది, కరెంట్ పోయిందని రావాలి ఎవరో ఒకరు.
సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
ఇంకా లోపల పడిపోతుంది.